హాయ్ అండి, అందరికీ నమస్తే. యాక్చువల్గా ఏంటంటే నేను ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ మీద మాట్లాడడానికి వచ్చాను. ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన వెంటనే ఆ తర్వాత రోజు ఒక పేపర్ క్లిప్పింగ్ అనేది నేను చూడడం జరిగింది. అందులో ఒకటి రాశాడు, ఏంటంటే ఎవరూ పోటీ ఇవ్వలేకపోయారు, మొత్తం తేలిపోయారని రాశాడు. మీకు అసలు సెన్స్ ఉందా? మీ వార్తలు రాసే వాళ్ళకి అసలు సెన్స్ పెట్టి వార్తలు రాస్తున్నారా? మీరు ఎంతమందికి సపోర్ట్ చేశారు ఇందులో? మీకు అసలు జనాలకి ముప్పై ఐదు మంది పోటీ చేశారని తెలుసా? మీరు తెలియజేయగలిగారా? మీరు ఎప్పుడైనా ముప్పై ఐదు మందికి ఇంటర్వ్యూ ఇచ్చారా? అలాగే ముప్పై ఐదు మంది అర్హతలు ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు అసలు సమాజానికి ఎలా ఉపయోగపడతారనేది జనాలకు చెప్పగలిగారా? మీరు మీ వెనక్కి తిరిగి చూసుకోండి ఒకసారి. ఒక్కరిని తక్కువ చేసి చెప్పే ముందు మీరు మీ మీడియా, ప్రత్యేకంగా మీ మీడియా అసలు ఎలా తయారైందంటే సామాన్యుడికి మాత్రం సపోర్ట్ చేయట్లేదు మీరు. మొన్న ఆడెవడో అఘోరా గుడ్లెప్పుకుని తిరుగుతుంటే వాడి వెనకాల పడి తిరిగి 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 పడి చివరికి వాడిని చితక జనాలు చితకబాదే వరకు వాడి వెనకాల తిరిగారు. ఒకసారి జనాలు చితకబాదేసిన తర్వాత ఆయన వదిలేశారు. తర్వాత మొన్న ఎవరో ఒక లేడీ ఒక జేఎస్పి సంబంధించిన ఒక రాజకీయ నాయకుడి పైన ఏదో ఆరోపణలు చేస్తే మీరు కవర్ చేయ, కానీ ఇక్కడ మీకు ముప్పై ఐదు మంది ధైర్యంగా ఎలక్షన్లో నుంచున్న వాళ్ళ గురించి మీకు అనవసరం, వాళ్ళు తేలిపోయారని ఈజీగా రాసేశారు. ఇంకోటి చెప్తున్నాను మీకు, మూడు లక్షల పద్దెనిమిది వేల ఓటర్లు ఉన్నారు. ఆ ఓటర్లకు సంబంధించిన డేటా మొత్తం ఫోన్ నెంబర్లతో సహా అధికార పార్టీ దగ్గర ఉందని మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా? అది ముప్పై ఐదు మందిలో ముప్పై రెండు మంది దగ్గర ఎందుకు లేదని మీరు ఆలోచించారా? అసలు ఈ పది రోజులు వ్యవధి ఇచ్చారు ఎవరికి? ఎవరైతే ముప్పై ఐదు మంది అభ్యర్థులు ఉన్నారో ఎమ్మెల్సీ ఎలక్షన్కి పది రోజులు టైం ఇచ్చారు. ఆ పది రోజులు టైము ఆరు జిల్లాలు తిరగడానికి సరిపోతుందా? అలాగే స్క్రూట్నీ అది అయిపోయిన తర్వాత పదమూడవ తారీఖున సీరియల్ నెంబర్ వచ్చింది. సీరియల్ నెంబర్ వచ్చిన తర్వాత మాకున్న టైం ఎంత? ఆ సీరియల్ నెంబర్ మనం ఆరు జిల్లాల్లో రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇవన్నీ మీరు ఆలోచించారా? మీకేమో టైం సరిపోదు, వాళ్ళు వెనకాల వీళ్ళ వెనకాల డబ్బు ఉన్న వాళ్ళు వెనకాల తిరుగుతారు. కానీ ఇప్పుడు మాత్రం అందరూ తేలిపోయారని ఎలా రాస్తారు మీరు? అసలు మీకు సెన్స్ లేకుండా ఎలా న్యూస్ రాస్తున్నారు అసలు? అసలు ఇప్పుడు మేము పోటీ చేసిన దాంట్లో ఒక లేడీ ఉన్నారు, ఆవిడ ఎంటెక్ చేసి ఇండియాని రిప్రజెంట్ చేయడానికి యుఎన్ఓ